హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఆధార్ కార్డ్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కాబట్టి సో ఈ వీడియో ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్కి సంబంధించి పీఎఫ్, పెన్షన్, గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఇండియాలో ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should document కదా. సో ప్రతి దానికి మనం స్కూల్ అడ్మిషన్ పొందాలన్నా, ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్కి అప్లై చేసుకోవాలన్నా ప్రతి దానికైతే ఆధార్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి కూడా మనకు ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ మనకు అమలు కావాలంటే రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో అలాంటి వాళ్ళు మాత్రమే మనకు ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు కదా. అయితే ఈ రేషన్ కార్డ్ అనేది యాక్టివ్లో ఉండాలంటే దానికి సంబంధించి మనము ఆధార్ కార్డు కూడా లింక్ అయితే చేయాల్సి వస్తుంది. అప్పుడే మన రేషన్ కార్డ్ అయితే యాక్టివ్లో ఉంటుందండి. అయితే మనము ఈ ఆధార్ కార్డులో కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల మనకు వచ్చేసి గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే మనకు వస్తున్నాయో అవన్నీ అయితే రాకుండా ఉంటాయి. సో మనకు అమౌంట్ కూడా పడకుండా ఉంటుందండి. సో డెఫినెట్లీ ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఒక్కొక్కటిగా చూసేద్దాము. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డులో నేమ్ ఏదైతే ఉంటుందో అది ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అయితే చూసుకోవాలండి. మన నేమ్లో ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా ఏదైతే మనం బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి ఆధార్ కార్డ్ యాక్టివ్ చేస్తాం కాబట్టి సో ఈ లింకప్ చేసిన ఆధార్ కార్డు ఏదైనా మిస్టేక్స్ ఉన్నా మనకు ఎలిజిబిలిటీ అయితే కాదండి. అంతేకాకుండా మనకు గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి ఏదైతే డబ్బులు పడతాయో అవన్నీ అయితే మన అకౌంట్కి పడకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన ఇంటి అడ్రస్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి, సో మన ఫోటో కానివ్వండి, లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మన డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా మనకు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అయితే చూసుకోవాలండి. ఇవన్నీ అప్డేట్ ఉంటేనే మనకు మన ఆధార్ కార్డు వర్క్ అవుతుంది, ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటుంది. సో ఏదైనా స్కీమ్స్కి కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా ప్రతి దానికైతే ఈ ఆధార్ కార్డ్ మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. కాబట్టి నేము, మన ఫోన్ నంబర్, అడ్రస్, మన ఫోటో కానివ్వండి, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనం తంబ్ ఇంప్రెషన్ అంటే బయోమెట్రిక్ కూడా అప్ టు డేట్ అయితే అయి ఉండాలండి. అప్పుడే మన ఆధార్ కార్డ్ అనేది యాక్టివ్లో ఉండి ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే ఉంటుంది. సో ఈ మిస్టేక్స్ ఎవరు కూడా చేసుకోకండి. ఏదైనా మీ దాంట్లో ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నా కూడా మీ నియర్ బై ఉన్న ఆధార్ కార్డ్ సెంటర్ కానివ్వండి, మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అప్డేట్ అయితే చేయించుకోండి. అప్పుడే మన బ్యాంక్ అకౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో that మనము ఏదున్నా స్కీమ్ వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా డబ్బులు అయితే పడతాయండి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. Bye and thank you for watching. Bye అండి.